అరే బాగా చింతకాయలు కాస్తే కదా తెంపుకోదామా?
ఎండాకాలం కాసినాయి వేసుకోదాంపా.
వేసుకోదాం మరి. ఏమంటావు?
హర్షిత్ మనీ
అంతే.
వేసుకోమన్నా.
సరే సరే.
అరే నా ఫోన్ ఏదిరా? ఎవరు తీసిండ్రా నా ఫోన్?
నీ ఫోన్ నీకు తెలుస్తుంది, మాకేం తెలుస్తుందిరా?
అరే లేదురా, జేబులో లేదురా.
అన్న నీ ఫోన్ కాడ పడిపోయింది అన్న.
అరే నువ్వు నా ఫోన్ ఎప్పుడు తీసుకున్నావురా?
తీసుకోలే అన్న, అక్కడ మనం నడుచుకుంటా నూకేసుకుంటూ వచ్చేటప్పుడు ఆడ పడిపోయింది ఫోన్.
అరే పడితే తీసుకుంటావా రా ఇక?
అరే పోనీరా, ఇప్పుడు తీసుకొచ్చి ఇచ్చిందిగా పోనీ తీసుకో
అంటే తీసి ఇచ్చిన అన్న నీకు ఫోను.
ఏ పీకని.
పోనీగా.
అరే హర్షిత్, మన గ్యాంగ్లో ఫస్ట్ ఫోన్ ఎవడు కొన్నారా?
ఫస్ట్ నేనే కొన్నారా?
చాలు, నేను కొన్నా.
నేను కొన్నా.
నేను కొన్నా.
నేను కొన్నా.
నేను కొన్నా.
నేను ఫస్ట్
ఏ నేను కొన్నా.
ఆగురన్నా, మీరు ఎవ్వరు కొనలే, అన్నలు కొన్నారు.
ఫస్ట్ కొన్నది మేము, గాలు కాదు.
నేను అరే నేను ఫస్ట్ నేను కొన్నా.
మీరు కొనలేరన్న, అన్నలు
మేము గాల
నేను కొన్నా.
కొన్నారు.
గురించి మాకెందుకురా బాయ్, మేము కొన్నాం.
సరే అన్న, మీరే కొన్నారు.
మేమే కొన్నాం గదే.
మీరే కొన్నారన్న.
కూసో కూసో.
మరి మేమే నేను నేను కొన్నా.
మేమే కొన్నాం.
ఏ అవ్వా
నేను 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 కొన్నా.
సరే అన్న.
అరే ఎప్పుడు చిల్లరగా తిరుగుడున్నారా? పని పాట లేదు, పని చూసుకుంటే మళ్ళా ఏదైనా పని చేసుకోవచ్చు యారా. పని పాటలుగా అటుకేనారా తిరుగుడు? పని కావాలన్నా నారుకొచ్చి అడుగురు ఒకసారి, కలువురు నన్ను.
వీళ్ళు విఐపీలు రా. వీళ్ళు ఎప్పుడైనా ఫ్రీ ఉన్నప్పుడు వచ్చి ఒకసారి కలవండి.
సరే అన్న.
చలో.
ఈ అన్నలారా మనకి చెప్పేది. ఏ ఆగరా బాయ్, ఏ
ఏ పిల్లగా గా పిల్లగాని దగ్గరికి వెళ్ళి గుంజుకుంటారా?
ఏ పోరా బాయ్.
సిగ్గులే కొద్దిగానన్నా.
బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
అరే తమ్ముళ్ళు ఎటు పోతుర్రా?
గట్టు పోతున్నాం అన్న.
ఏ ఎప్పుడు తిరుగుడేనారా అటు ఇటు?
ఏ అట్లా తిరిగేద్దామని పోతున్నాం అన్న.
ఇక తమ్ముడు, ఈ దుకాణంలో ఒక పది రూపాయల బటన్లు తీసుకొనిరా.
మరి ఇంకా పది రూపాయలు అన్న.
ఖర్చు పెట్టుకోకు, మామూలు పాలు ప్యాకెట్ అవుతారు రేపు తీసుకొచ్చి.
సరే తొందర్రా,
సరే అన్న.
పని పాట లేదు, అట్టి తిరుక్కుంటా.
బఠానీలోకి ఎన్నులు అటు వేరు.
నీ ఇరవై రూపాయలు పట్టుకుని అడే పోవచ్చు.
ఇరవై రూపాయలు ఇచ్చే
వస్తారా?
ఏంది గింత లేటా?
అన్న
ఇది తీసుకొని ఇది నాకు.
పది రూపాయలు పాల ప్యాకెట్ అంటే
ఏమిరా బఠానీలు ఏమన్నా పుట్నాలు తెచ్చిర్రు?
ఆ షాప్ వాడు అవే ఇచ్చిండు అన్న.
ఎంత ఉప్పు కారం నూనె ప్యాకెట్ ఉల్లిగడ్డలు లేకపోయినా మంచిగా దావతుగా తీసుకుంటాం కలుపుకుంటాం.
దావతనే సెట్ అయితే
ఇచ్చిరే బుక్కురు అన్న, మాకు తెలుసా అన్న, షాప్ వాడు ఇచ్చిండు తెచ్చినాం.
ఇంత బెల్లం తెచ్చినా ఏమైందన్న కలుపుకొని
ఏ ఉండుర్రు అన్న.
తమ్ముడు ఏం ఆడతారా?
అరే క్రికెట్ ఆడదాం రారా.
పాని వెనకనే వస్తున్నా పాన.
అరే హర్షిత్,
ఏ నాకు ఇంట్రెస్ట్ లేరా.
లేరా బాలాజీ బాలాయ్
ఏ ఆగురా భయ్, బ్యాటింగ్ ఏం పడుతున్నావు? బ్యాట్ ఇచ్చే
అన్న, చిన్నపిల్లల నుంచి బ్యాట్ తీసుకుంటున్నావు ఏందా అన్న? ఇజ్జత్ లేదు మానం లేదు నీకు.
మాకుంటే ఇక్కడ రాకపోగా ఫీల్డింగ్ అయిపోరా, ఫీల్డింగ్ అయ్యి.
మాకుంటే గీడే. అరే బాలేరా, ఏ ఆగురా కొడతాను బాలే.
అరే కుమార్ ఏం ఆడతారా క్రికెట్? బాగా షాప్ కోదాం.
ఏ క్రికెట్ ఆడాక ఫుల్ డేస్ అయింది, ఆగురా. అరే బాలేరా, ఏ ఆగురా.
ఏ కుమార్ పారా షాప్ కోదాం, తీసుకుని ఇస్తా.
అట్లనా నువ్వు పారా బాయ్, వస్తాను.
దారా దా.
అరే మేము కూడా వస్తున్నాం రా.
ఆనా మేము కూడా వస్తున్నాం.
అరే చాయ్ తాగిర్రా?
ఏ కాదు ఇక్కడ పాలు తాగిండ్రా.
స్నానాలన్నా చేసిరా చేయలేదా?
వారం రోజులు అవుతుందన్న, మా మమ్మీ నిన్న తుక్కు తుక్కు తిట్టి అలా చేసిన.
అరే నేను ఇజ్జత్ వేంద్రా, పోరడు ఇజ్జత్ తీసిండు.
అవునా అన్న, కరెక్టే
ఆ క్రికెట్ కాడికి పోకపోయినా అయిపో.
అట్టి ఏమన్నా బ్యాట్ గుంజుకుంటా ఎదురు కొట్టుకుంటా.
కరెక్టే అన్న.
ఇట్లా అయితే మన ఇజ్జత్ పోతుందిరా, మనం
మనం ఏదైనా ఒకటి ఖచ్చితంగా చేసి డెవలప్ కావాలరా.
అవునన్న.
బాగుపడాలి, లేకపోతే కలవదు.
అన్న గా అన్నోళ్ళ దగ్గరకు పోదామన్న, గా అన్నోళ్ళ దగ్గరకు పోదామన్న.
కళ్ళు
అరే చిరు మారుతా, నాకు ఫోన్ చేయరా.
చేస్తా.
హలో, మారుదన్నా.
చిరు,
ఎక్కడున్నావు అన్న?
నేను ఇంట్లో ఉన్నా, అన్నం తింటానా, మళ్ళీ చేస్తావు.
తింటుర్రా అన్న? ఓకే అన్న.
అన్నం పెట్టుకరా.
పని లేదు పాట లేదు, పెళ్ళైనప్పటి నుంచి బగ్గ తినుకుంటే ఊరు కూడా మీద ఇక్కుంటూ ఉంటున్నావా?
అరే అన్న చూసినావారా, అన్ననే మంచిగా లేడు, మనకు నిద్రలు చెప్తుండే ఇంకా.
అవునరా
అన్న దొరికిపోయినరా, రేపు చూసుకుందాం. రేపటికి దేకకుర్రి, బాగా నీతులు
ఆ అన్న రేపటి నుంచి ఎవ్వరు దిక్కకుర్రి.
దేకమన్నా.
చెప్తారు కానీ ఇప్పుడు దొరికిపోయారు, రేపు చూసుకుందాం ఇక.
రైట్, కమలాకర్ నగర్కి పోయేద్దాం ఒకసారి.
పోయేద్దాం పానా.
సరే పోదాం.
పారా. అరే కుమార్, మీరిద్దరు ఉన్నారా? మీ ఇద్దరం పోయేస్తాం.
సరే పోయిరా పోర్రా దారా.
పోయిరా పోరా అన్న.
హలో,
మారుతి ఏడున్నారా?
నేనా బొక్క అంతనా?
బొక్క మాకు లేదా మరి?
ఏమైనా పని ఉందా?
మనకు పని పాట ఎక్కడ, తిరుగు తిరుగుడేనే.
మరి వచ్చాయి మరి.
ఎక్కడున్నా నాకు వాట్సాప్లో నాకు షేర్ చేయి లొకేషన్.
లొకేషన్ పంపిస్తా, వచ్చి.
ఓకే.
ఓకే.
అరే ఏమైంది వాళ్ళు ఇంకా అత్తలేరు, అటే వేలు.
ఏమో అన్న, ఒకసారి అయితే ఫోన్ చేసి చూడు.
సరే చేస్తాం. హలో, అరే ఏమైంది అటే వేలు ఇంకా అత్తలేరు?
హలో, అరే ఇంటికి పోయినాం రా, చిరుగాడు వాళ్ళ ఇంటికి పోయిండు, నేను మా ఇంటికి వచ్చిండ్రా.
అరే కమలాకర్ అన్న ఏమన్నారా మరి?
ఏ అన్నవరం గట్లనే మన మాతన్న లెక్కనే పని లేదు ఏం లేదు, మనకి ఏం పని చెప్తా అన్నాడు ఇంకా.
మరి ఏం చేద్దామంటావు?
ఏ మనమే ఏమన్నా చేసి ఫేమస్ మంచిగా చేద్దాం రా అట్లే.
సరే మరి ఇన్స్టాగ్రామ్ రీల్స్ ఇద్దాం, ఖాళీగానే ఉంటాను కదా.
అవునరా, అది తీసి పెడదాం రా.
సరే మరి మేము కూడా పోతున్నాం ఇక.
సరేరా, సరే కలుద్దాం రా మళ్ళీ కలుద్దాం.
సరే మరి బాయ్. సరే రైట్ ఉండు. అరే రేపటికెళ్ళి చేద్దాం రా రీల్స్. సరే
సరే అన్న, రేపటికి చేద్దాం.
అరే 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 మంచిగా అరే అరే ఆవురా. అరే ఆవు అంటే
బండి పిలుస్తా సప్పుడు చెప్తలేరు.
అరే ఎవరా పిలుతానా బాగా మంచిగా ఆగుతున్నారు పోతూనే ఉన్నారు ఏంద్రా?
అన్న కొద్ది చిన్న పని ఉండు అన్న, పోతున్నా.
ఏం పని?
ఏం పని పని ఉంటే ఆగుతా, ఆగి చెప్పాలి.
ఏ పోరా ముడ్డి కలుతలేదులే.
పని ఉంటే పిలుతున్నా.
బండి మీద నలుగురు ఏంది మీరు కూడా?
అన్న మీరు మా ధైర్యం అన్న, మీరు లేకపోతే ఎట్లుంటా అన్న మేము.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అన్న మీరు మొన్న పుట్టినాలు తెమ్మన్నారు, మీరు చెప్పుడుతోటే మేము గిట్ల పోయి గిట్ల తెచ్చినామన్న, మేము మీకు దేకామన్న.
సరే సరే
కరెక్ట్.
సరే సరే కానీ
సరే అన్న సారీ అన్న.
బుర్ర తక్కువ ఎదవల్లారా.
సారీ అన్న,
ఎప్పుడన్నా వెళ్తే ఆగు
ఓకే ఓకే, మెల్లగోరు.
చిన్న పనులు నేను దేగలే అన్న.
సరే మెల్లగోరు. ఇది ఒక్క నిమిషం, పది రూపాయలు చేంజ్ ఉన్నాయరా?
ఇటువంటి వాళ్ళ వల్లే కదా మన కల్చర్ పాడవుతుంది.
పోంగా మీరే కొనుక్కోండి.
సరే
మెల్లగోరు.
తాళం అన్న.
మెల్లగోరు.
అరే మనకి ఈ వీడియోకి వన్ మిలియన్ లైక్స్ వచ్చినాయిరా.
రే వన్ మిలియన్ లైక్స్
మన ఫేమస్ రా ఇప్పుడు. అరే మన ఫేమస్.
అవునరా.
ఇంకోటి తీద్దాం రా తర్వాత.
తీద్దాం సాయంత్రం తీద్దాం. ఎలా
ఇప్పుడు వచ్చినాయిరా.
అన్న అన్న, మీరు రీల్స్ చేసి ఫేమస్ అయ్యారు కదా అన్న, మా దాంట్లో కూడా రీల్స్ చేసి ఫేమస్ అయ్యారు అన్న మమ్మల్ని.
అవును
చేద్దాం రా తమ్ముడు, చేద్దాం.
చేద్దాం.
ఒక సెల్ఫీ తీసుకోవచ్చు.
ఒక సెల్ఫీ
దిగుర్రా.
నేను తీస్తా తమ్ముడు.
చిన్న ఉన్నావురా నువ్వు.
నేను తీస్తాను, అందరం పడతాం.
తీ.
చీజ్.
రైట్.
Thanks అన్న.
ఓకే
తమ్ముడు రైట్.
అరే దీనికి కూడా వచ్చినాయిరా వన్ మిలియన్.
రావాలన్నా.
ఇగో దీనికైతే బాగా వచ్చినాయి.
నెంబర్ నుంచి ఫోన్ వస్తుంది.
హలో
హలో
హలో చిరు మాట్లాడేది?
అవును నేను చిరునే, మీరు ఎవరు?
మేము ఈ Creative Kurrallu YouTube ఛానల్ నుండి మాట్లాడుతున్నాం.
ఓకే చెప్పండి.
మీరు చేసిన రీల్స్ ఇన్స్టాగ్రామ్ లో చూసినాం, చాలా బాగున్నాయి. మా ఫిలింలో యాక్ట్ చేస్తారని చెప్పేసి కాల్ చేసాం.
Okay sir, okay okay, thank you sir.
అదే ఒక మీరు వీలైతే రేపు మార్నింగ్ వచ్చి మా ఆఫీస్కి వచ్చి కలవండి, ఓకేనా?
ఓకే సార్, ఎక్కడ సార్ ఆఫీస్ అడ్రస్ చెప్తారు ఒకసారి?
ఇక్కడ బొమ్మకల్.
బొమ్మకల sir, okay sir.
బొమ్మకల్కి వచ్చి కాల్ చేయండి, మేము ఇక్కడ చెప్పేస్తాము.
Okay sir, timing sir timing చెప్పరా సార్?
టెన్కి వచ్చేయండి, morning ten.
Okay sir, okay sir, thank you sir.
మాస్క్లు వేసుకోండి తప్పకుండా, మర్చిపోకండి, శానిటైజర్ వేసుకుంటండి.
Okay sir, okay, thank you sir.
Okay.
అరే మామ మనకు ఆఫర్ వచ్చిందిరా, వేరే షార్ట్ ఫిల్మ్.
కమాన్ రేపు
రేపు పొద్దున ten o'clock ready, ten o'clock Bommakal ఉండాలి.
రైట్.
ఏ తమ్ముడు ఏంది మధ్యలో మీరు ఇన్స్టాగ్రామ్లో బాగా ఫేమస్ అయిపోయారు, ఏం సంగతి?
అవునన్నా ఫేమస్ అయ్యాను, వన్ మిలియన్ వ్యూస్ వచ్చినాయి.
బాగానే రా, ఎట్లా చేస్తావు చెప్పు, మేము కూడా చేస్తాం, మాకు కూడా పెట్టుకుంటాం మళ్ళీ.
ఓకే అన్న,
చేద్దామన్నా.
చేద్దాం.
చెప్పండి, మంచిగా చేయరు మీరు కూడా.
ఓకే అన్న, Thank you అన్న.
all the best.
Thank you అన్న.
ఏమో అనుకున్నా కానీ బాగా చేంజ్ అయ్యారు.
మీ వల్లనే అన్న, మీ వల్లనే.
మీ వల్లనే అన్న మొత్తం.
మీరే మమ్మల్ని మార్చారు.
ఓకే అని మాకు కూడా కొద్దిగా ఏమైనా ఉంటే చెప్పండి, మేము కూడా చేసి
మీరే చూస్తున్నా, మీరు ఇట్లా వచ్చారు.
ఓకే అన్న,
ఆల్ the best.
Thanks అన్న.
ఓకే thanks అన్న.
మంచిదే సార్.
అరే మనం తీసే ఇన్స్టాగ్రామ్ రీల్స్ మంచుకుంటలేవట్రా.
అవునరా అందరూ అంటారు.
మామా మనం ఇన్స్టాగ్రామ్ ఫేమస్.
అవునన్న, కానీ బోర్ కొడుతుంది అన్న ఇప్పుడు.
క్యారమ్ బోర్డ్ ఆడదాంపా.
బెట్ ఆడదామా రే?
పా మరి
బెట్ మ్యాచ్ ఆడదామా? ఐదు రూపాయలు.
బీపీస్ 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 ప్లస్ ఐదు రూపాయలు బెట్.
ఆడదామన్న.
సరే
సరే
ఓకే
సరే పారి
రైట్ పారి.
మరి క్యారమ్ బోర్డ్ ఎట్లా నాగురి
తీసుకొస్తా, ఇంట్లో ఉన్నది పా.
ఏ ఇంట్లో ఉన్నది పా. అరే ఎంతసేపు రా బాయ్ క్యారమ్ బోర్డ్ తీసుకురామ్మా.
అరే తీసుకురారా.
వచ్చిన అన్న, ఇదేం వచ్చిన క్యారమ్ బోర్డ్ అన్న.
పెట్టు
నా పౌడరు మేము ఫస్ట్ కొడతామన్నా.
కొట్టు.
కొట్టన్నా
ఏది కొడదాం?
వైట్ కొట్టన్నా, అన్నీ ఎగిరి పీకాలి మళ్ళా. ఆగు,
అరే వేరే వడ్డేరా,
ఏం కొట్టినావు నాకు కర్రేది వాడు కొడతావా అన్న?
మనది కాకపోతే ఏందిరా, పక్కలో కూడా బతికియాలరా.
అరే ఫస్ట్ ఫస్ట్ ఎర్రకైనా కొట్టురా, ఐదు పాయింట్లు మనకి రావాలి.
అరే పెద్ద దేడిగాలు ముప్పై లేదురా, ఫస్ట్ ఎవడన్నా రెడ్ can కొడతారా? తెలుగు ఉందా ఏమన్నా మీ ఇద్దరికి?
మాకు ఎరికేరా బాయ్, మీకు తెలివి ఉందా లేదా, మీకు ఆడొచ్చులా టెస్ట్ చేసినాం రా.
సరే మస్తు దేడాలు తయారు మొబైల్ కూడా.
నువ్వు మూసుకొని ఆడరా. స్ట్రైకర్
కొట్రా రే కొట్.
పడ్డే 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 పడ్డది పడ్డది
ఏడ
ఏడా లేకడి కాదు
అటు కై పడ్డ
పడ్డదన్న అది? ఇంకా వన్నే
మొబైల్ కైలు ఏడ పడ్డదిరా?
మనది కాయలు తీసుకో పడ్డది
ఏడ పడ్డదన్న?
ఏడ పడ్డది?
ఏ పల్లె అన్నది
అల్లా పడ్డది గీ హోలా పడ్డది
ఏ
ఏ.
అల్లా.
పెట్టన్నారు ఐదు రూపాయలు పెట్టన్నారు, కథలు పడుతురా ఇద్దరు.
అరే
ఆవు నువ్వు ఆవు ఆవు ఏంటిది
హర్ష కాదన్న,
ఏంటి
ఆవు మేము కరెక్ట్ ఆడినాం, మేము కరెక్ట్ ఆడినాం,
ఏందిరా
మీరు తప్పాడిరన్న,
మేము కరెక్ట్ ఆడినాం.
ఏడాడేళ్ళు కైలు పడ
మీరు తప్పాడి.
ఏ
ముందుకే కైలు పడ్డారు ఎందుకన్నారు, కథలు పడుతుర్రా ఇద్దరు.
కట్ చేయరా ఫోన్ ఇయ్యరా. ఆగురా, అటు పోరా మళ్ళీ.
అరే ఛాయలు తాగిర్రా?
కాదు నేను పాలు తాగిన.
కజ్జానా.
నన్ను కేక్ అన్నా అసలు నేను యూజ్ ఇన్స్పైర్ అవుతున్నావు అన్నా, మేము మొత్తం నర నరాలు ఎక్కిపోతున్నావు అన్నా నువ్వు మొత్తం బ్రాండ్ అన్న.
ఏ మారుతాను తోపన్నా నువ్వు, నువ్వు మాకు మొత్తం మారుతానంటే మొత్తం ఒక బ్రాండ్.
అన్న నువ్వు పుట్టినాలైతే వేరే అన్న, నీ పుట్టినాలు అన్నా. మీరు మా ఇన్స్పిరేషన్ అన్న, మీరు మా దేవుళ్ళు అన్న, మిమ్మల్ని పూజిస్తున్నా అన్న మేము రోజు.
అరే అంత వద్దు.
పూజ.